గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకుని గాంధీ చౌక్లోని శాఖ గ్రంథాలయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. గ్రంథాలయంలో మౌలిక వసతులు, సమస్యలను లైబ్రేరియన్ రమాదేవి మంత్రి దృష్టికి తీసుకువచ్చారు.
tenali లోని శాఖ గ్రంథాలయాన్ని రాష్ట్ర ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సందర్శించారు. యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకుని నిర్వహిస్తున్న వారోత్సవాల నేపథ్యంలో గ్రంథాలయాన్ని సందర్శించిన మంత్రి నాదెండ్ల మనోహర్ గ్రంథాలయాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, సమస్యలు ఏమున్నాయి, మౌలిక వసతులు కల్పించే దానిపై మంత్రి పరిశీలించారు. అంతేకాకుండా శాఖ గ్రంథాలయాల్లో ప్రజలకి జ్ఞానాన్ని అందించే పుస్తకాలు ఏమున్నాయన్నది కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ గ్రంథాలయాలు దేవాలయాలుగా భావించే పరిస్థితులు ఆనాడు ఉండేవని, యువత చదువుకునే రోజుల్లో అపారమైన జ్ఞానాన్ని అందించేవి గ్రంథాలయాలని ఆయన అన్నారు. గ్రామాభివృద్ధి అంటేనే గ్రంథాలయం ఉండాలని భావించేవారని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. గతంలో తాను పెదరావూరులో డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా tenali లో కూడా లైబ్రరీలో ఒక ఫ్లోర్ అంతా డిజిటల్ లైబ్రరీగా అభివృద్ధి చేసేందుకు ఐదారు నెలల్లో కృషి చేస్తానని చెప్పారు. ఇందుకు సంబంధించి ముందుగా మున్సిపాలిటీ నుండి నిధులు కేటాయించి బిల్డింగ్ మరమ్మతులు చేపట్టే విధంగా చర్యలు తీసుకుంటానని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, డీఎస్పీ వి జనార్దన్ రావు, లైబ్రేరియన్ కావూరి రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
గ్రంథాలయాలు వాస్తవంగా దేవాలయాలుగా మనం భావించాలి. ఎందుకంటే ప్రతి యువకుడికి, యువతకు చదువుకునే రోజుల్లో అపారమైన జ్ఞానం కలిగించే వేదిక మన గ్రంథాలయం. పూర్వకాలం మనం ఎక్కువ శాతం నిధులు కానివ్వండి, గ్రామాభివృద్ధి అంటేనే ఒక గ్రంథాలయం ఉండాలనే భావన. స్వాతంత్రోద్యమం నుంచి కూడా మన పూర్వీకులు, పెద్దలు, స్వాతంత్ర యోధులు, చాలామంది దాతలు వాళ్ళ భూములు కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, గ్రంథాలయాల నిర్మాణం కోసం, స్థాపన కోసం ఎనలేని కృషి చేశారు. మనకి tenaliలో కూడా మనకి వెలగా వెంకటప్పయ్య గారు వీళ్ళందరూ కూడా ఒక లైబ్రరీ మూమెంట్ తీసుకొచ్చే విధంగా చాలా గొప్ప మనసుతోటి చేసిన ప్రయత్నాన్ని మనకి పట్టణంలో ఉన్న జిల్లా గ్రంథాలయం ఏదైతే ఉందో ఇంకా మెరుగుపరచాలి. సో ఇప్పుడే కమిషనర్ గారు కూడా చెప్పాను నేను, మున్సిపాలిటీ తరఫు నుంచి ఇక్కడ ముందుగా మేము మౌలిక వసతులు సదుపాయాలు కల్పించే విధంగా ఇమ్మీడియట్గా కొన్ని కార్యక్రమాలు చేపడతాం. రాబోయే రోజుల్లో గతంలో ఎట్లా డిజిటల్ లైబ్రరీ పెదరావులో నేను ప్రారంభించానో ఇరవై సంవత్సరాల క్రితం, ఆ విధంగా కంప్లీట్గా ఒక ఫ్లోర్ అంతా కూడా డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేసి ఇక్కడ పాపం అనేక డెబ్భై విద్యార్థులు ఇక్కడ వస్తున్నారంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మనపైన ఉంది. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చక్కటి సౌకర్యం కల్పించే విధంగా పైన డిజిటల్ లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేసి, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి కొన్ని నిధులు కేటాయించి ముందు బిల్డింగ్కి చేయాల్సిన మరమ్మతులు కూడా మేము పూర్తి చేసే విధంగా తప్పకుండా దానికి అన్ని విధాలుగా మేము కార్యచ కార్యాచరణ రూపొందించుకుంటాం. లైబ్రరీయన్ గారు సుదీర్ఘమైన ప్రస్థానం తర్వాత ముప్పై ఏడు సంవత్సరాలు ఆమె ఈ వ్యవస్థకి కట్టుబడి పూర్తి స్థాయిలో ఆమె ఆమె సర్వీసెస్ ఇచ్చినందుకు ఆమెను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రిటైర్ అవబోతున్నారు ఈ నెలాఖరికి. సో మనస్ఫూర్తిగా గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా తెనాలిలో ఈ విధంగా మనం జరుపుకోవడం భాగ్యంగా భావిస్తున్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో మనందరం కలిసి ఈ గ్రంథాలయాన్ని మరొకసారి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా తప్పకుండా మనం కృషి చేయాలనేది మనస్ఫూర్తిగా నేను మున్సిపాలిటీ తరఫున, అదేవిధంగా ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిన నిధుల్లో ఏమైనా అవకాశం ఉంటే తప్పకుండా తీసుకొచ్చి వితిన్ ఫైవ్ సిక్స్ మంత్స్ ఈ కార్యక్రమం పూర్తి చేసేటట్టు మేము ఒక చక్కటి కార్యక్రమం చేస్తాం.